అలాగే కాకినాడ సీపోర్టు సంబంధించి కూడా, ఎస్సీజెడ్కి సంబంధించి కూడా అమ్మా మీరు మీరు ఆ సీఎం అనే పదమే అది ఒక మంత్రం అయిపోయింది. రోజున మీ దీవెనలే నన్ను సీఎంని చేయాలి. నేను ఒకటే చెప్తున్నాను, కష్టమైనా నష్టమైనా నేను మిగతా ముఖ్యమంత్రి గారిలా కానీ, ప్రతిపక్ష నాయకులు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారిలా కానీ, అని నాకు ఎందుకు వచ్చిందంటే ఇందాక ప్రతిపక్ష నాయకులు chandrababu గారు అంటే ఫ్యూచర్లో అదే జరుగుతుందన్నమాట, అదే డౌట్ వస్తూ ఉంది. ముఖ్యంగా మీ గురించి మాట్లాడబోయే ముందు, ఆడపడుచు గురించి మాట్లాడబోయే ముందు ఒకసారి కాకినాడ సీపోర్ట్ గురించి. ఈ మధ్యన నేను డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వైజాగ్లో ఉన్న ప్రభుత్వ సంస్థ నష్టాలతో పోతా ఉంటే నన్ను పిలిచారు, మీరు మా తరపున మాట్లాడండి అంటే ఏమంటే మేము ఆదాయం లేక నష్టపోతున్నాం, అందువల్ల భారతదేశ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ మమ్మల్ని ఆపండి అంటే నేను వారి గురించి మాట్లాడితే, వారి గురించి పోరాటం చేస్తే ఈ రోజున జనసేన వామపక్షాలు చేసిన పోరాటం ఈ రోజున అది కాపాడింది. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అది ప్రైవేట్ పరం కాకుండా కాపాడింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక పరిశ్రమ ఎందుకు నష్టపోవడానికి ఉదాహరణకి కేవీ రావు గారు అనే వ్యక్తి, కాకినాడ సీపోర్ట్ని నడిపే వ్యక్తి, ఆయన ఎలా అడ్డగోలుగా దోచేస్తున్నాడు ఒక ఉదాహరణ. మనకి ట్యాక్సులు కట్టడు ఆయన, మనకి ఉద్యోగాలు ఇవ్వడు, కానీ సంపద అంతా మన వేలాది మంది మత్స్యకారుల్ని పక్కన పెట్టేసి వారికి ఉపయోగపడాల్సిన వారి పోర్టును కూడా, వారు డాక్ చేసే పోర్టులు ప్రదేశాన్ని కూడా కాకినాడ పోర్టులు కలిపేసుకొని ఏదైనా అడిగితే ఎవరు ప్రజల మద్దతు ఉంటే, అంటే ఉదాహరణకి ఎలా అవినీతి జరుగుతుంది లోకేష్ గారు అడుగుతారు కదా, ఎలా ఎక్కడ అవినీతి జరుగుతుందని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాం. Berth number five six seven కొత్తగా కావాలి, ఎక్కువ పెద్ద షిప్స్ కావాలి, దీనికోసం డాక్ చేయడానికి అని చెప్పి కొత్త పెడితే అక్కడ ఇసుకతో నింపాలి, ఇసుక తీయాలి. దానికోసం మన హోప్ ఐలాండ్ ఉంది, అది మనకి బంగాళాఖాతం మన